మాస్ లైన్ మూడు పార్టీల ఐక్యత, కమ్యూనిస్టు పార్టీల మూడు పార్టీల ఐక్యత, సిపిఎంఎల్ ప్రజాపంథా.
వర్దిల్లాలి సిపిఎంఎల్ మాస్ ప్రజాపంథా, వర్దిల్లాలి సిపిఎంఎల్ మాస్ ప్రజాపంథా. చేయాలి ఖమ్మంలో జరిగే మూడు పార్టీల మహాసభలను విజయవంతం చేయాలి. ఖమ్మంలో జరిగే మహాసభలను.
దేశంలో కమ్యూనిస్టు పార్టీలు బలహీనపడుతున్నాయి కాబట్టి ప్రజా ఉద్యమాలు వెనుకబాటుకు వెళ్తున్నాయని చెప్పి ప్రజల్లో ఒక అపోహ వస్తున్న సమయంలో మూడు ఎర్ర జెండా పార్టీలు ఒకే ఏకాభిప్రాయంతో భారతదేశంలో విప్లవాన్ని తేవాలంటే స్థానిక భౌతిక పరిస్థితులకు అనుగుణంగా మనం ఈ ఉద్యమాన్ని నిర్మించినప్పుడు మాత్రమే మనం భవిష్యత్తులో విప్లవాన్ని విజయవంతం చేయగలుగుతాం. కాబట్టి అలాంటి అభిప్రాయాలు కలిసినటువంటి మూడు పార్టీలు ఐక్యమైతూ మార్చి 3, 4, 5 తేదీల్లో ఖమ్మం నగరంలో 3వ తేదీ నాడు భారీ ఊరేగింపు బహిరంగ సభ, 4, 5 తారీఖుల్లో మహాసభలు నిర్వహించుకోబోతుంది. కాబట్టి ఇలాంటి మహాసభలకు ప్రజలు ఆర్థికంగా, ఆర్థికంగా సహాయం చేయాల్సిందిగా ప్రజలకు మేము విజ్ఞప్తి.
మిత్రులారా, సిపిఎంఎల్ మాస్ ప్రజాపంథా జాతీయ మహాసభలు మార్చి 3, 4, 5 ఖమ్మంలో జరగబోతా ఉన్నాయి. ఈ నేషనల్ మహాసభలను విజయవంతం చేయాలని చెప్పి ప్రజానీకానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈ మహాసభల ప్రత్యేకంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అనేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి కార్పొరేట్ వ్యక్తులకు ఇవాళ మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం యొక్క విధానాలను ఎండగట్టాలని, అట్లాగే ఈ రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఇవాళ కమ్యూనిస్టు పార్టీలపై రౌడీ షీటర్లు అనే ఓపెన్ చేస్తూ ఇవాళ జైల్లో పెట్టడం సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ మార్చి 3, 4 మహాసభలు జరగబోయేదాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.